యాభై ఒక్క శక్తిపీఠాలలో పదహారవ శక్తిపీఠం ఏమిటంటే త్రిస్రోత శక్తిపీఠం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని జల్పాయ్గురి జిల్లా. ప్రకృతితో నిండిన పచ్చని భూమి, ప్రశాంతమైన నదులు, వనాలు, గుహలు. ఇక్కడే ఒక పవిత్ర స్థలం ఉంది. భూమిపై దేవి సతీదేవి ఎడమకాలు పడ్డ స్థలం అదే త్రిస్రోత శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారు BhramariDevi, భైరవుడు అంబరుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. ఇది యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటి. శాంతి మరియు శక్తి సమ్మేళనంగా నిలిచిన పుణ్యక్షేత్రం. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. సతీదేవి అవమానాన్ని తట్టుకోలేక తన శరీరాన్ని అగ్నికి అర్పించారు. దీంతో శివుడు శోక సముద్రంలో మునిగి ఆమె శరీరాన్ని మోసుకొని భూమి మీద సంచరించారు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రం విసరగా సతీదేవి శరీరం విభజించి యాభై ఒక్క పవిత్ర స్థలాలు పుట్టాయి. అందులో ఒకటి త్రిస్రోత. ఇక్కడ సతీదేవి ఎడమ కాలు పడి ఈ భూమి పవిత్ర శక్తిపీఠంగా మారింది. త్రిస్రోత అంటే మూడు నదులు కలిసే స్థలం అని అర్థం. ఇక్కడ తీస్తా, కలజన, కర్షియా నదులు కలుస్తాయి. అవి కలిసే చోటే ఈ శక్తిపీఠం ఉన్నది. BhramariDevi అంటే తేనెటీగల రాణి. పురాణాలలో ఆమెను మహాశక్తివంతమైన దేవతగా వర్ణిస్తారు. దుష్టశక్తులను తేనెటీగల రూపంలో నాశనం చేసినదే BhramariDevi అవతారం. ఇక్కడ భక్తులు అమ్మవారిని దర్శించిన నెగిటివ్ శక్తుల నుండి రక్షణ పొందుతారని విశ్వసిస్తారు. ప్రకృతి శాంతి మరియు భక్తి శక్తి కలిసిన ఈ ఆలయం ఒక ఆధ్యాత్మిక ఆరాధన క్షేత్రంగా నిలుస్తుంది. BhramariDevi భక్తులకు మనసుకు శాంతి, జీవితానికి సమతుల్యత ప్రసాదిస్తుందని నమ్మకం. ఆమెను పూజిస్తే భయం, ఆందోళన, చెడు ఆలోచనలు దూరమవుతాయి. భైరవుడు అంబరుడితో కలిసి ఈ పీఠం దివ్యశక్తుల సమన్వయాన్ని సూచిస్తుంది. జల్పాయ్గురి జిల్లాలోని త్రిస్రోత గ్రామం ప్రకృతి సౌందర్యం మరియు ఆధ్యాత్మికత కలిసిన స్థలం. ఇక్కడ నదుల మర్మరాధ్వనిలో BhramariDevi నామస్మరణ వినిపిస్తుంది. ఈ పీఠాన్ని దర్శించడం వలన మనసు ప్రశాంతమయమవుతుంది. జీవితం లోకశాంతితో నిండిపోతుంది. త్రిస్రోత శక్తిపీఠం భక్తి మరియు ప్రకృతి కలయికకు ప్రతీక. ఓం శ్రీ మాత్రే నమః.